రేవంత్ రెడ్డి పరిపాలన?
మంచిగా ఉందన్న. సంవత్సరం పరిపాలన అయితే బాగానే ఉంది.
ఉమ్.
ఇంకోటి డెవలప్మెంట్ చేద్దాము kodangal నియోజకవర్గాన్ని అని ఆయన తాపత్రయపడతా ఉన్నాడు.
ఉమ్.
బీఆర్ఎస్ నాయకులు మాత్రం ఖచ్చితంగా అడ్డుకుంటున్నారు. ప్రతి వాళ్ళు రైతులు ముందరికి వచ్చి భూమి ఇయ్యనీకి వచ్చినా కానీ రైతుల్ని కాకుండా వేరే వాళ్ళని బీఆర్ఎస్ లీడర్లని వాళ్ళని వీళ్ళని పంపించి ఇది చేస్తూ ఉన్నారు వాళ్ళు.
ఉమ్. అదే బయట మన టాకు congress వాళ్ళే లోపల లోపల కొట్లాటలు పెట్టి
congress ఎందుకు చేస్తుంది అన్న? గవర్నమెంట్ ఉన్నది కదా, గవర్నమెంట్ ఉన్నది, గవర్నమెంట్ వాళ్ళు చేసి వాళ్ళు చేసేది గవర్నమెంట్.
ఉమ్.
ఇప్పుడు గవర్నమెంట్ చేస్తే congress వాళ్ళు బేకాని ఎందుకు అడ్డుకుంటారు?
అంటే రేవంత్ రెడ్డి పడనోళ్ళు కొంతమంది లోపల లోపల చేస్తున్నారని.
రేవంత్ రెడ్డికి ఎందుకు పడరు? kodangal నియోజకవర్గం గెలిపించిందే రేవంత్ రెడ్డిని, సీఎం చేసిందే kodangal నియోజకవర్గం కదా.
ఉమ్. ఆ.
రేవంత్ రెడ్డి ఇది ఎందుకు అడ్డుకుంటారు ఆయన?
మరి అంత పెద్ద ఎత్తున పోరాటాలు చేసి మొత్తం రాష్ట్రపతి వరకు పోయింది కదా మ్యాటర్ అది.
అవును పోయింది. బీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళు క్యాండిడేట్లను తయారు చేసి పెట్టి ఇది చేసిర్రు అంతే.
ఆ. ఆ కొట్లాటలో బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు.
అంతే, మొత్తం వాళ్ళే చేసింది, మొత్తం వాళ్ళే.
ఉమ్. ఆ.
ఆడ ఏముండదు.
ఓకే.
ఇప్పుడు రైతులు ఏని కూడా ఇప్పుడు ఐదు లక్షలకు ఎకరా పోతుంది అన్నప్పుడు పది లక్షలు ఇస్తాము ఉద్యోగం ఇస్తామంటే రైతులు ఎందుకు ఇయ్యరు?
ఉమ్.
ఇంకోటి ఫార్మా కంపెనీ ఉద్యోగం అంటే ఇప్పుడు ఒక కొడుకున్న ఇప్పుడు నీ ఉద్యోగం చావుడికి కదా నీవు వీడికి వచ్చింది.
అవును అవును.
అదే ఉద్యోగం నీ నీ కొడుకుకో నీ తమ్మునికో అన్నకో దొరికితే ఉన్న ఊళ్ళో వస్తే ఈ నియోజకవర్గంకి వెళ్ళిపోయే అందరు లేబర్లు కూడా వర్క్ చేసుకోగలుగుతారు కదా.
ఉన్న ఊర్లో వస్తే. అవును.
వాళ్ళు కావాలని మొత్తం మీద రచాయితము అని రేవంత్ రెడ్డి ఈ నియోజకవర్గంలో బ్లేమ్ చేయాలనే ఆలోచనతో అట్లా చేసిర్రు తప్ప ఇంకా దాంట్లో ఎలాంటిది ఏం లేదు.
కరెక్టే. ఉమ్. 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 అంటే మీరు ఏ పార్టీకి సంబంధం లేదు.
ఏ యా పార్టీకి సంబంధమే లేదు అసలు, నాది పార్టీ కాదు.
ఉమ్. అది.
సీఎం ఇప్పుడు ఓసారి మార్పు కోరుకుందాం మనం. మార్పు కోరుకున్నాక డెవలప్ చేద్దాము అనే ఆలోచనలో ఆయన ఉంటే వీళ్ళేమో ఇట్లా చేస్తారు.
ఉమ్. ఓకే.
ఎట్లా చేయాలి? ఆయన ఇప్పుడు గెలిచినప్పటి నుంచి ఇంకా నిన్ను దిప్పుతాం, నిన్ను దిప్పుతాం, నిన్ను దిప్పుతాం.
ఆ. ఎవరు మిగతా పార్టీలు?
బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ మిగతా పార్టీలు.
ఉమ్.
అరే ఒకసారి అవకాశం వచ్చింది కదా, ఓపిక పట్టి చేస్తాడా చేయడా చూస్తాం కదా.
అవును. ఉమ్.
మళ్ళీ ఒకసారి నెక్స్ట్ టైం నిలబడితే మళ్ళీ అయితే ఎందుకు వేస్తాం ఓట్లు?
అవును.
ఏం కదా, అంతే కదా.
అంటే చేస్తే వేస్తారు, చేయకపోతే
చే అవును మరి ఆయన డెవలప్ నియోజకవర్గం నుంచి మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిపించారు. నన్ను సీ ముఖ్యమంత్రి కావడానికి కారణం kodangal నియోజకవర్గం కాబట్టి ఆయన డెవలప్ చేద్దామనే ఆలోచనతోటి ఉన్నాడు అంతే.
ఉమ్. ఉమ్.
ఇక కాకపోతే ఇక వీళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు ఏం పడుతుర్రు అంతే.
ఓకే. ఇంతకుముందు ఎమ్మెల్యేగా రేవంత్ రెడ్డి అన్న ఓడిపోయినప్పుడు పట్నం నరేందర్ రెడ్డి ఉండ్రు.
అవును, ఏం చేయలేదు.
ఆయన ఉన్నప్పుడు ఎట్లా చేసిండు మరి?
మా రోడ్లు ఇవన్నీ వేసింది కూడా రేవంత్ రెడ్డి. ఆయన ఏం చేయలేదు.
ఆ.
గవర్నమెంట్ ఇది అది గవర్నమెంట్ పథకాలు ఇప్పుడు కేసీఆర్ ఏం అమలు చేసిండో అది ఒకటే కంటిన్యూ ప్రతి విలేజ్కి అందింది.
ఆ. ఆ. ఓకే. అంటే అప్పుడు పథకాలు ఇప్పుడు వస్తున్నాయా?
అవు కంటిన్యూ ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి కదా.
అది కేసీఆర్ టైంలో ఉన్న పథకాలు ఇట్లా.
ఇప్పుడు రైతు బంధు, రైతు బీమా ఇవన్నీ వస్తూనే ఉన్నాయి కదా, వేస్తలేడా?
ఉమ్. ఆ. ఓకే.
ఇంకేంటన్నా మీ సమస్యలు మీ ఊరికి?
సమస్యలు ఏం లేదన్న, మొత్తం రోడ్లు డెవలప్మెంట్ అవుతున్నాయి. kodangal నియోజకవర్గం బాగా, రాష్ట్రం కూడా బాగుపడుతుంది. రేవంత్ రెడ్డి ఆయనకు టైం ఇవ్వాలి. ఆయనకు టైం ఇవ్వకుండా కన్నా ముందే మీరు ముందుకు ముందే ఆయన షురు చేద్దామని పోయేటాలకల్లా ఆయనకు అడ్డమే పోతున్నారు.
ఉమ్.
ఏంది ఇది? ఇప్పుడు మీరు పది సంవత్సరాలు బీఆర్ఎస్ వాళ్ళు చేసిర్రు. వాళ్ళు వాళ్ళు చేసినప్పుడు కూడా వీళ్ళు అడ్డం అయితే పోలేదు కదా.
ఉమ్. ఉమ్. ఎవరు, రేవంత్ రెడ్డి వాళ్ళ లేకపోతే congress వాళ్ళు అంటున్నావు?
రేవంత్ రెడ్డి వాళ్ళు, congress వాళ్ళు కూడా పోలేదు, బీజేపీ వాళ్ళు కూడా.
ఉమ్.